ఈరోజు చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు గారు కాన్స్టిట్యున్సీ, ఇక్కడ బీసీ సంక్షేమ సంఘం వివిధ కుల సంఘ నాయకులకి, మా మహిళా మక్క చెల్లెలకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొన్న పద్నాలుగో తారీఖున గుంటూరులో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్లేనరీ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ ప్లేనరీ సమావేశంలో ఇరవై ఆరు జిల్లాల నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి కూడా బీసీ కుల సంఘ నాయకులు, బీసీ ప్రతినిధులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి రావటం జరిగింది. ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు కూడా ఆయా జిల్లాల్లో బీసీల పైన జరుగుతున్నటువంటి దాడులు కానీ, బీసీల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలు కానీ మొత్తం కూడా చర్చించి వారందరి యొక్క అభిప్రాయం రాబోయే రోజుల్లో రేపు ఎన్నికలు ఇరవై పదమూడో తారీఖు జరిగేటువంటి పోలింగ్కి ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు విజయానికి చేకూరుద్దామని చెప్పని అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఆ క్రమంలోనే మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కూడా పర్యటిస్తూ ఉన్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బీసీ వర్గాలకి దాదాపు డెబ్బై నాలుగు మందిని హత్య చేశారు. అదేవిధంగా ఐదు వేల చిల్లర పైగా బీసీ కులాల యొక్క మరి వ్యక్తుల మీద కేసులు పెట్టినటువంటి విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. కానీ ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా ఈ బలహీన వర్గాల మీద దాడులు జరుగుతూ ఉంటే ఒక్కసారైనా మరి మీడియా పరంగా కానీ ఏ పరంగా అయినా కూడా ఖండించకపోవటం అనేది బీసీల పట్ల మీకు ఏ రకమైన చిత్తశుద్ధి ఉందనేది అదే నిదర్శనమైనటువంటి విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ సామాజిక న్యాయమని మాట్లాడుతూ ఉన్నారు ఆయన. సామాజిక న్యాయం అంటే ఏదో నాలుగు ఎమ్మెల్యేలో లేకపోతే నాలుగు మంత్రుల్లో లేకపోతే పది ఎమ్మెల్సీలు ఇస్తే సామాజిక న్యాయం కాదు. సమస్త రంగాల్లో అంటే అన్ని రంగాల్లో కూడా బీసీల జనాభా నిష్పత్తి ప్రకారంగా మా వాటా మాకు దక్కిన రోజునే అది సామాజిక న్యాయం. అంతేగాని మీరు అధికారంలో పదవులన్నీ కూడా ఒక సామాజిక వర్గాలకే కట్టబెడతా ఉన్నారు. అదేవిధంగా బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు మరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ మద్దాడ రవిచంద్ర, ఆయన ఒక నీతికి నిజాయితీకి మారుపేరు, ఒక బీసీ వాది. ఆయన ఎనిమిది మాసాల నుంచి కూడా ఈ రోజు వరకు కూడా పోస్టింగ్ ఇవ్వాల. అదే నా సామాజిక న్యాయం అంటే. అదేవిధంగా ఎస్సీ రాజశేఖర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన కూడా ఎనిమిది మాసాల నుంచి పోస్టింగ్ ఇవ్వాల. అంటే తెలివిగల వాళ్ళని, నీతి నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తుల్ని పక్కన పెట్టి మీరు సామాజిక న్యాయం గురించి మాట్లాడితే మరి ఏ రకమైనటువంటి ఆలోచన మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ద్వారకా తిరుమలరావు గారు, ఆయన డీజీపీ కావాల్సిన వ్యక్తి వారికన్నా చాలా జూనియర్ అయినటువంటి రాజేంద్ర రాజేంద్రనాథ్ రెడ్డి గారిని డీజీపీగా చేశాడు. అదేనా సామాజిక న్యాయం అంటే? మీ వర్గాలకి మీ కులాలకి మీరు న్యాయం చేసుకుంటా అది దాన్ని సామాజిక న్యాయం అంటే అది కరెక్ట్ కాదు. సామాజిక న్యాయం అంటే సమస్త రంగంలో బీసీలకి అధికారంలోనూ వాటా ఇవ్వాలి, అదేవిధంగా అభివృద్ధిలోనూ వాటా ఇవ్వాలి. ఇచ్చినప్పుడు అది సామాజిక న్యాయం అనేది. నేను కేవలంగా బట్టలు నొక్కుతున్నాను, ఇదే సామాజిక న్యాయము, లేదా అభివృద్ధి చేస్తా ఉన్నానంటే బట్టలు నొక్కితే అభివృద్ధి కాదు. బట్టల సంక్షేమం అనేది ఒక కన్ను, అభివృద్ధి అనేది ఒక ఒకవైపు. అభివృద్ధిలో కూడా ఈ కులాన్ని అభివృద్ధి చేయాలి. మీరు ఏదో కేవలంగా బానిసలుగా ఉండాలని చెప్పి బట్టలు నొక్కి పదివేలు ఇరవై వేలు ఇస్తే అది అది సంక్షేమం కాదు. సంక్షేమం అంటే ఆ యొక్క కులాల యొక్క వృత్తులు కానీ అభివృద్ధి చేసినప్పుడు వాళ్ళని బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది, లేదంటే వాళ్ళకి కొన్ని కొన్ని రాయితీలతో తగ్గట్టుగా రుణాలు ఇచ్చేవారు. ఆ రుణాలను కూడా తీసేసి మీరు వేరే వేరే పథకాలకి డైవర్ట్ చేస్తూ ఉన్నారు. బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్లో కోట్లాది రూపాయల డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. ఎస్సీ సోదరులకి సప్లాన్ నిధులు కేటాయిస్తూ ఉన్నారు, బీసీలకి సప్లాన్ నిధులు కేటాయిస్తున్నారు. సప్లాన్ నిధులు అంటే వారి యోగక్షేమాలకి వారి అభివృద్ధికి ఖర్చు పెట్టాలి. అలా ఖర్చు పెట్టకుండా నేను నవరత్నాలు చెప్పని ఆ నవరత్నాలు అన్ని కులాలకు ఇస్తే ఒక బీసీలకు ఎస్సీలకు ఇచ్చినట్టు కాదు. నవరత్నాలు కార్యక్రమం వేరు, సంక్షేమం వేరు, అభివృద్ధి వేరు. ఇవాళ రాజధాని లేనటువంటి దౌర్భాగ్య స్థితి పరిస్థితులు మనం పది సంవత్సరాల నుంచి ఉన్నామంటే మరి సిగ్గుతో తల ఉంచుకోవాలి. ఆ రాజధాని అనేది గతం చాలా మంది మంత్రులు కూడా ఎగతాళి చేశారు, ఇదే శ్మశానం లాగుంది, అదే ఉందో ఇది ఉందని. కేవలం వాళ్ళ శ్మశానం లాగానే చేసేటువంటి పరిస్థితి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కిందని మన అందరూ కూడా తెలుసు. అదేవిధంగా వాళ్ళ పోలవరం ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్ట్ అంటే కృష్ణా డెల్టాకి మరి దాదాపు ఎనభై టీఎంసీ వాటర్ కృష్ణా నదికి వస్తాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామల పాడి పంటలతో అటు రైతాంగం కూడా బాగుంటారు. రైతాంగం వాళ్ళు మంచిగా లేరు, అదేవిధంగా మహిళలు లేరు, విద్యార్థి లేరు, ఎంప్లాయీస్ లేరు, యువత లేరు. ఇన్ని వర్గాలన్నీ కూడా అనేక రకాల కష్టాలు బాధలు పడుతూ ఉంటే మేము సంక్షేమం పెట్టాం, మేము బట్టలు నొక్కుతున్నాం, అందరూ సుభిక్షంగా ఉండాలని చిన్నప్పుడు ఇవాళ గ్రామ పరిపాలన ఉంది. గ్రామ పరిపాలనలో ఇవాళ ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మొత్తం లాగేసుకుంటున్నారు గవర్నమెంట్ వారు. మరి గ్రామ సర్పంచ్, పంచాయతీ ప్రజాప్రతినిధులు ఎన్నికైనటువంటి ప్రతినిధులకి ఏ రకమైనటువంటి అధికారాలు లేవు, డబ్బులు లేవు, విధులు లేవు, నిధులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రజలందరూ కూడా అస్తవ్యస్తంగా ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క బలహీన బడుగు వర్గాలు ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా కూడా వారికి సరైనటువంటి ఆదరణ లభించటం లేదు. అందుకే అందరూ ఇవాళ జగన్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా త్వరితగతిగా దించేయాలి. రేపు పదమూడో తారీఖు ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తా అని ఎదురు చూస్తా ఉన్నారు. తప్పనిసరిగా అందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి విజయాన్ని చేకూర్చడానికి దాదాపు మేము రాష్ట్రం మొత్తం కూడా తిరిగాం, అన్ని ప్రాంతాల్లో తిరిగాం. బలహీన వర్గాలు మాత్రం బాగా కసిగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఆయా గ్రామాల్లో వాళ్ళ మీద అత్యాచారం జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి. మరి అదేవిధంగా గంజాయి, చదువుకునేటువంటి విద్యార్థులు గంజాయి రకరకాలుగా, ఒకటి కాదు ఇక్కడ కాదు, అందరూ కూడా హలో లక్ష్మణ్ అని చెప్పి ఏడ్చేటువంటి ప్రాంతంలో ఈ రోజున ప్రజలంతా ఉన్నారు. అందుకనే తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు జరిగేటువంటి పదమూడో తారీఖున ఎన్నికల్లో మరి ప్రత్తిపాటి పుల్లారావు గారు చిలకలూరిపేట నియోజకవర్గంగా మరి మాజీ మంత్రిగా, మరి ఈ ప్రాంతం సుపరిచితుడుగా, మరి అన్ని వర్గాలు కూడా ఆకట్టుకున్నటువంటి వ్యక్తి, మరి నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి ప్రత్తిపాటి పుల్లారావు గారిని గెలిపించాలని బీసీ సంక్షేమ సంఘం తరఫున పార్టీలకి కులమతాలకు అతీతంగా ఆయన విజయాన్ని చేకూర్చాలని, అదేవిధంగా లావు కృష్ణదేవరాయలు మరి మాజీ పార్లమెంట్ పార్లమెంట్ సభ్యుడు, ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడు, ఆయన కూడా ఇప్పుడు ఈరోజు నరసరావుపేట తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. యువకుడు, ఉత్సాహవంతుడు, ఆయన కూడా అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం మేమందరం కూడా ప్రచారం చేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే గత పద్నాలుగేళ్లుగా ముఖ్యమంత్రి చేశాడు. ఈ భారతదేశంలో ముఖ్యమంత్రులు చేసిన బెస్ట్ ముఖ్యమంత్రిగా మరి అనేక కేంద్రంతో మన్ననలు పొందినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ కష్టాలు, ఈ బాధలు చూసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి సమస్యలు ఉండవనేటువంటి విషయంతో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ మరి పవన్ కళ్యాణ్ గారు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడిగా గత మరి దశాబ్దం నుంచి పార్టీ పెట్టి ఆయన కూడా ఈ రాష్ట్రంలో ప్రజలు, యువత, మహిళ అందరూ కూడా నిర్వీర్యమైపోతా ఉన్నారు. వారికి చేదోడు వాదోడుగా మరి చంద్రబాబు నాయుడు గారిని ఆయన కూడా ఆలోచన చేసి వారికి మద్దతు తెలియజేస్తే ఆయన వ్యక్తిగతంగా దూషిస్తున్నారు, ఆయన కుటుంబ సభ్యులు బజార్లో లాగుతున్నారు. ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా సరే వ్యక్తిగతంగా విమర్శలు అనేది కరెక్ట్ కాదు. రాజకీయంగా విమర్శ చేసుకోండి, తప్పులేదు. నేను అభివృద్ధి చేస్తాను లేదా నేను అభివృద్ధి చేస్తానని పోటీ పడ తప్ప ఇంటికాడ లేనిపోయినటువంటి వాడాలు తీసుకురావటం ఇది చాలా దుర్మార్గమైనటువంటి అరాచకమైనటువంటి పరిస్థితులు. దీన్ని అందరూ కూడా అడ్డుకట్ట వేయాలి. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు. మరి వారి కేంద్రం యొక్క సహాయ సహకారం కూడా కావాలి. ఈ రాష్ట్రం ఇవాళ మరి భవిష్యత్తులో ముందుకెళ్లాలంటే కేంద్ర సహకారం అనేది కూడా ఏ రకమైనటువంటి పరిస్థితిలో లేదు కనుక అందుకనే ఈ ముగ్గురు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈ రోజున ఈ భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అంటున్నారు, ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఓటేయాలని చెప్పి ఓటింగ్ శాతాన్ని పెంచుకోవాలంటున్నారు. ఎక్కడికక్కడికే కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా మరి ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా ఎక్కువ శాతం పోలింగ్ చేయించాలని చెప్పని రాత్రి నరేంద్ర మోడీ గారు కూడా కోరుకున్నటువంటి విషయం మీ ద్వారా తెలియజేస్తూ, సంక్షేమ సంఘం అనేది మేము ఇవాళ ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి కులం లేదు, మతం లేదు, రాజకీయాలు లేవు, సమిష్టిగా అందరూ కూడా గెలిపించి వారి విజయాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులుగా నేను కోరుకుంటా ఉన్నాను.